నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. ప్రకృతి విపత్తులను ఎదుర్కొనే అంశంలో ప్రభుత్వం అనుసరించిన విధానం ఒక మాన్యువల్. తుఫాన్ ప్రభావం, టెక్నాలజీ సాయంతో నష్ట నివారణపై సీఎం చంద్రబాబు మీడియా సమావేశం. అర్ధరాత్రి అయిన ఆందోళన చేస్తున్న అంబేద్కర్ స్మృతి వనం కార్మికులు. హెల్త్ ఇన్స్పెక్టర్ బాబు శ్రీనివాస్ ఆధ్వర్యంలో వీఎంసీ కార్మికులు తీసుకువచ్చి ఊడిపించే ప్రయత్నం. మునేరు వరద నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరినీ సురక్షితమైన ప్రదేశాలకు తరలించాలి. విజయవాడ నగర పాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర. ముంతా తుఫాను వల్ల రాష్ట్రానికి ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల మేర నష్టం వాటిల్లినట్టు ప్రాథమికంగా అంచనాకు వచ్చామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. శాటిలైట్ చిత్రాలు, డ్రోన్లు, సీసీ కెమెరాల లాంటి సాంకేతికత వినియోగించి ఈ ప్రాథమిక నష్ట అంచనాలను రూపొందించామని వెల్లడించారు. ముంతా తుఫాను ప్రభావంతో కలిగిన నష్టాన్ని కూడా టెక్నాలజీ సాయంతోనే తగ్గించినట్టు సీఎం స్పష్టం చేశారు. బుధవారం సచివాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన సీఎం రాష్ట్రంపై తుఫాను ప్రభావం, టెక్నాలజీ సాయంతో నష్ట నివారణ అంశాలపై విలేకరులకు వివరించారు. వ్యవసాయ పంటలకు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఉద్యాన రంగంలో ముప్పై తొమ్మిది కోట్లు, సెరికల్చర్ అరవై ఐదు కోట్లు, ఆక్వా రంగంలో ఒక వెయ్యి రెండు వందల డెబ్బై కోట్లు, ఆర్ఎన్బికి రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు, మున్సిపల్ శాఖలో నూట తొమ్మిది కోట్లు, జల వనరుల విభాగంలో రెండు వందల ఏడు కోట్లు, పంచాయతీరాజ్ ఎనిమిది కోట్లు, విద్యుత్ శాఖ పదహారు కోట్లు, పశుసంవర్ధక శాఖలో డెబ్బై ఒక్క లక్షలు నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి తెలిపారు. తుఫాన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై పశువులు చనిపోయాయని వివరించారు. త్వరలోనే నష్టం అంచనాలను తయారు చేసి కేంద్రానికి పంపిస్తామని స్పష్టం చేశారు. ఈ అంశంపై సీఎం మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానంతో తుఫాను గమనాన్ని ఎప్పటికప్పుడు అంచనా వేశాం. అత్యంత ఖచ్చితత్వంతో ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలకు హెచ్చరికలను చేరవేయగలిగాం. టెక్నాలజీ సాయంతో తుఫాన్ ప్రభావం వల్ల కలిగే నష్టాన్ని గణనీయంగా తగ్గించగలిగాం. అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేశాయి. మొదటి రోజునే పరిస్థితులను చాలా వరకు చక్కదిద్దాం. ఎప్పటికప్పుడు తుఫాన్ ప్రభావంపై సమీక్షలు నిర్వహించాం. అంతర్వేదిక సమీపంలో తీరం దాటి రాష్ట్రంలో భారీ వర్షాలు కురిశాయి. శాటిలైట్ ఇమేజ్ల ఆధారంగా తుఫాన్ పరిస్థితిని అంచనా వేశాం. సన్నద్ధత, ముందస్తు ప్రణాళికలతో ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన నష్టాన్ని బాగా తగ్గించాం.
వర్షాలు, గాలుల తీవ్రతను అంచనా వేస్తూ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేసి చర్యలు తీసుకున్నాం. గతంలో తుఫాన్ ప్రభావం తగ్గిన వారం రోజుల వరకు కోలుకునే పరిస్థితి ఉండేది కాదు. తుఫాన్లు, వర్షాలను ఆపలేం, కానీ అప్రమత్తత, ముందస్తు చర్యలతో ప్రాణ, ఆస్తి నష్టాన్ని తగ్గించే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం ఉన్న అన్ని ప్రాంతాల్లో టెక్నాలజీ ద్వారా నష్టాలను తగ్గించాం. భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఎక్కడెక్కడ ప్రవాహాలు పెద్ద ఎత్తున వస్తాయనేది అంచనా వేసి ముందస్తుగా హెచ్చరికలు ఇచ్చామని ముఖ్యమంత్రి అన్నారు.
ఓకే, ఇప్పుడు మీరు ఒక ప్రజెంటేషన్ చూశారు, ఏ విధంగా ఆర్టీజీఎస్ దీన్ని ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద, అంటే అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు మొంథా తుఫాను ఒక బీభత్సాన్ని సృష్టిస్తుంది అనేది ముందుగానే అసెస్మెంట్ చేసుకున్నాం. ప్రిపేర్డ్నెస్ అన్ని యాంగిల్స్లో ప్రిపేర్ అయ్యాం. రాష్ట్రంలో ఎన్ని పవర్ సాస్ ఉన్నాయి అవన్నీ ఎక్కడికక్కడ పంపించాం, ఎన్ని ప్రొక్లైన్స్ అవసరం. అదే మరి ఎస్డిఆర్ఎఫ్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, పోలీసు కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి మన ఫైర్ ఇంజిన్స్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా డిప్యూట్ చేశాం. అదే మరి ఆఫీసర్స్ని కూడా సీనియర్ ఆఫీసర్స్ని జిల్లాల వారీగా డిప్యూట్ చేసి వాళ్ళని కూడా అప్రమత్తం చేశాం. నేను కూడా ఒక ఆరేడు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకొని అందరినీ అప్రమత్తం చేశాం. ఓవరాల్గా మీరు ఒకసారి చూస్తే నేను చాలా సైక్లోన్ని హ్యాండిల్ చేశాను. Not now, from the beginning. First east గోదావరిలో తొంభై ఆరు తొంభై ఏడు ఆ ప్రాంతంలో హరికేన్ వచ్చింది. అప్పుడు కొన్ని వేల కొబ్బరి చెట్లని పడిపోయినాయి, చాలా ఉధృతంగా వచ్చింది. కొన్ని వందల వేల డెడ్ బాడీస్ ఫిషర్మెన్ విలేజ్లో అయితే ఫ్లోట్ అయ్యే పరిస్థితికి వచ్చింది. కొన్ని వేల అనిమల్స్ అయితే చనిపోయినాయి. అది అయిన తర్వాత మళ్ళా ఒకసారి మీరు చూస్తే అనేక సార్లు అనేక సైక్లోన్స్ చూసినప్పుడు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ తెగిపోతుంది, ఊరంతా కొట్టుకొని పోతుంది కిందనంత చెప్పి పెద్ద భయంకరమైన వాతావరణం క్రియేట్ అయింది. అక్కడే ఉండి మానిటర్ చేశాం, దాన్ని కంట్రోల్ చేశాం. అదే మరిగా మన దగ్గర ప్రిపేర్ అయితే సూపర్ సైక్లోన్ ఒరిస్సా క్రాస్ అయితే మన మెషరీ అక్కడికి పంపించాం. అక్కడ కూడా వాళ్ళ ఫస్ట్ రోడ్డంతా క్లియర్ చేసుకుంటూ పోయి భువనేశ్వర్లో సీఎంకి ఫస్ట్ కమ్యూనికేషన్ శాటిలైట్ ఫోన్ ఇచ్చాం. ఇంకో పక్క హుద్హుద్ ఆ రోజు హుద్హుద్ కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే ఒక వారం రోజులు రికవర్ చేశాం. ఈ విధంగా ఇంకా మీరు చూస్తే తిత్లీ కూడా, ఆ తర్వాత తిత్లీ వచ్చింది. నిన్న మొన్న మళ్ళా చూస్తే బుడమేరు కూడా వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత ఈసారి ఒక పదహారు నెలలుగా టెక్నాలజీని పర్ఫెక్ట్గా తయారు చేయాలి.
ప్రకాశం బ్యారేజీకి మళ్లీ వరద పోటెత్తింది. తుఫాన్ కారణంగా తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురవడంతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఆ నీరు కృష్ణానదిలో కలుస్తుండటంతో ప్రకాశం బ్యారేజీకి వరద పోటెత్తుతోంది. ఎగువ నుంచి ఐదు వేల రిపీట్ ఎగువ నుంచి ఐదు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై క్యూసెక్ల వరద వస్తుంది. దీంతో గేట్లన్నీ పూర్తి స్థాయిలో ఎత్తి వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. రెండో నంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. పులిచింతల నుంచి మూడు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల తొంభై ఐదు క్యూసెక్లు, పాలేరు నుంచి ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు, కీసర నుంచి తొంభై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు క్యూసెక్ల వరద వస్తుంది. ఎన్టీఆర్ జిల్లాలో ప్రవహించే మునేరుకు ఎగువ నుంచి లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఆరు క్యూసెక్లు నీరు వస్తుంది. ఈ మొత్తం నీరు కృష్ణా నదిలోకి చేరుతుంది. నది పరివాహక ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలంటూ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. శుక్రవారానికి వరద ప్రవాహం క్రమంగా తగ్గుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అయితే ఎగువన కురిసిన వర్షాలకు కొన్ని రోజులు వరద హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉందని పేర్కొంది. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన పవిత్ర మాసమని శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం అధ్యక్షురాలు శ్రీదేవి అన్నారు. ఈ మాసంలో దామోదర కేదారేశ్వర వ్రతాలు నిర్వహిస్తే ఆ పరమేశ్వరుని దివ్య అనుగ్రహం లభిస్తుందని అన్నారు. కార్తీక మాసం పురస్కరించుకుని హనుమాన్పేట కౌతావరి సత్రం ప్రాంగణంలో శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సామూహిక దామోదర కేదారేశ్వర వ్రతాలు శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతార్చన చేపట్టారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షురాలు శ్రీదేవి మాట్లాడుతూ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన పవిత్ర మాసమని, ఇంటింటా దామోదర కేదారేశ్వర వ్రతాలు నిర్వహించే ఆచారం ఉందని పేర్కొన్నారు. ప్రతి నెల భక్తి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించే క్రమంలో భాగంగానే ఈ సామూహిక వ్రతాలను చేపట్టినట్లు తెలిపారు. మొత్తం రెండు వందలకు పైగా మహిళలు పాల్గొన్నట్లు తెలిపారు. అర్చక స్వామి విజయరాఘవ మాట్లాడుతూ కేదారేశ్వర వ్రతంలో పాల్గొనడం పుణ్య ఫలదాయకమని అన్నారు. పరమేశ్వరుని అనుగ్రహంతో సౌభాగ్యం, సంతానం లభిస్తాయని విశ్వాసం ఉందని తెలిపారు. భక్తులు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆధ్యాత్మికతను పెంపొందించుకోవాలని సూచించారు.
చాలు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కేదారేశ్వర అలాగే దామోదర వ్రతాలను చేయిస్తున్నాను సామూహికంగా. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు సంబంధించింది. అయితే ఎవరిళ్లలో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసం పొద్దున్నే లేచి దీపాలు వెలిగించి శివుడి గుడికి వెళ్ళి చేస్తుంటారు. అదే నేను నా సంస్థ ద్వారా, నా శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేను ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటాను. మీ దీనికి అందరూ సహకరిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు కూడా నాకు అనిపించింది, కార్తీక మాసం కదా, శివకేశవులకు సంబంధించింది ఏదైనా చేస్తే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనకి అనుగుణంగానే ఈరోజు కేదారేశ్వర దామోదర్ వ్రతాలను సామూహికంగా ఒక రెండు వందల మంది మహిళలతోటి ఈరోజు చేస్తున్నాను. నిజంగా చాలా అదృష్టమైన రోజు ఈరోజు. ఇంతమందితోటి చేయించడం అంటేనే నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఈ వ్రతాలు చేయటం వల్ల సౌభాగ్యము అలాగే సంతానము అన్నీ కలుగుతాయని చెప్తూ ఉంటారు. కార్తీక మాసానికి అంత విశేషం ఉంది. అలా ఈ కార్యక్రమాన్ని నిర్మి నిర్వహిస్తూ వస్తున్నాను. సహకరించిన ప్రతి వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు విజయరాఘవ. కేదారేశ్వర వ్రతము ఈరోజు ఇక్కడ మనకి శ్రీదేవి సంస్కృత సేవా సంఘం ద్వారా జరుగుతోంది. కేదారేశ్వర వ్రతం చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. భాద్రపద శుద్ధ అష్టమి దగ్గర నుంచి మొదలుపెట్టుకున్న ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా వ్రతం చేసుకోవాలి. వ్రత కథలోనే ఉంది ఇదంతా కూడా. అయితే ఎవరైతే ఈ కేదారేశ్వర వ్రతం చేసుకుంటారో స్వామివారి యొక్క కథలోనే ఉంటుంది మనకి. స్వామివారు స్వామివారికి అమ్మవారికి మధ్య సంభాషణ జరుగుతుంది. సంభాషణ జరిగినప్పుడు అమ్మవారు అలిగి వెళ్ళిపోతుంది. గౌతమ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటుంది. తపస్సు చేసుకుంటున్నప్పుడు ఈ కేదారేశ్వర వ్రతం ఎప్పుడైతే చేసుకుందో అమ్మవారు, స్వామి తాను దగ్గర ఉండి వచ్చి ఆమెను పిలుచుకు వచ్చి తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చేశాడు ఆయన. ఏ దేవతకి కూడా లేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులో మహేశ్వరుడికే ఉంది ఈ అవకాశం. పార్వతీదేవి స్వామివారిలో సగభాగమైంది ఈ వ్రతం చేసుకుంటాం వల్ల. కారణం ఏంటంటే దీంట్లో ఆలోచి
విజయవాడ ఆర్టీసీ కాలనీలో కల అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ సన్నిధిలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా స్వామివారి ప్రీత్యర్థం రుద్రాభిషేకం భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కన్నుల పండుగగా సాగిన సహస్ర లింగార్చనలో ఋత్విక్కులతో పాటు భక్తులు పాల్గొన్నారు. కార్తీక మాసోత్సవాలను సందర్భంగా ఆర్టీసీ కాలనీలో కల అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ సన్నిధి ఆధ్యాత్మిక శోభతో అలరారుతోంది. అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్తీక మాసోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా స్వామివారి ప్రీత్యర్థం రుద్రాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. మూడు వందల అరవై ఐదు లింగాలతో కైలాస యంత్రాన్ని నిర్మించి దేవతలను ఆవాహన చేసి రుద్రాభిషేకం నిర్వహించారు. పసుపు, కుంకుమ, చందనం, విభూతితో పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలతో లింగాలకు అభిషేకం జరిపించారు. ఋత్విక్కుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారి రుద్రాభిషేకం నేత్రపర్వంగా సాగింది. ఈ సందర్భంగా అర్చకులు ఆకెళ్ల శివరామ శర్మ మాట్లాడుతూ గత పన్నెండు ఏళ్లుగా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని రుద్రాభిషేకం వైభవంగా నిర్వహిస్తున్నారని చెప్పారు. కార్తీక మాసంలో రుద్రాభిషేకం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పారు.
ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక మాసం పురస్కరించుకుని ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ఇక్కడ అన్నపూర్ణేశ్వరి చారిటబుల్ ట్రస్ట్లో గత పన్నెండు సంవత్సరములుగా ప్రతి మాసము కార్తీక మాసమందు మహాలింగార్చన కైలాస యంత్రం అనగా కైలాస యంత్రం అంటే మూడు వందల అరవై ఐదు లింగం లింగములతో కైలాస యంత్రాన్ని నిర్మించి అందు ఒక్కొక్క దేవతని ఆవాహన చేసి ప్రత్యేకంగా అమ్మవారిని అయ్యవారిని అర్ధనారీశ్వర భాగంగా ఆవాహన చేసి అందు రుద్రా పంచామృత అభిషేకములతో కూడుకుని రుద్రాభిషేకం జరిపిస్తున్నాం. ఈ కైలాస యంత్రం అనేది ఏంటంటే ప్రతి మానవుడు కూడా ప్రతిరోజు ఒక లింగం తయారు చేసుకుని మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం చేయాలి. అలా చేయలేని పక్షం కనుక అందరం ఆ శక్తివంతులం కాదు కనుక ఈ మహాలింగార్చనని ఈ నెల రోజుల పాటు కార్తీక మాసం అనగా శివకేశవులకి భేదం లేనిది కనుక ఈ మాసమందు కార్తీక మాసమందు శివకేశవుల భేదం లేదు కనుక ఈ మాసంలో అభిషేకం స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి రుద్రాభిషేకం. రుద్రాభిషేకం అంటే నా రుద్రో రుద్రమర్చేతు, రుద్రుని మించిన వారు లేరు. ఏదైనా మనం ఏం కావాలన్నా కూడా రుద్ర శ్రీరుద్రార్చనే చెయ్యాలి. కష్టం వచ్చినా సుఖం కావాలన్నా ఏం కష్టం కష్టం తొలగి సుఖం కావాలన్నా కూడా ఏం ఏం జరగాలన్నా కూడా రుద్రార్చన ప్రధానం. ఈ రుద్రుడు ఎవరంటే ప్రథమో దైవ్యోభిషకు, వైద్యులకి ముందు ప్రధానమైన వైద్యుడు ఈయనే. ఈయన ద్వారే అన్నీ మనకి సంభవించినాయి. కనుక ఈ కార్తీక మాసంలో దీపం దీపం దీపారాధన చేయడం కానీ, స్నానం చేయడం కానీ, జపం చేయడం కానీ, అభిషేకం చేయడం కానీ చాలా ప్రీతికరమైనది. ఈ మాసాన్ని కార్తీక మాసంలో కార్తీక దామోదరాన్ని ప్రత్యేకంగా అర్చన చేస్తాము. అలాగే రేపు ద్వాదశి, చిలుకు ద్వాదశి అంటాము. ఆ రోజున తులసి ధాత్రి సమేతంగా లక్ష్మీనారాయణ పూజ అది చేస్తాము. కార్తీక మాసం చాలా శుభప్రదమైనది. నా పేరు ఆకిళ్ళ శివరామశర్మ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనంలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలని నెల రోజుల నుండి ఆందోళన. కార్మికుల సమ్మెలో ఉంటే వీఎంసీ కార్మికులతో స్మృతివనం ప్రాంగణంలోనే చెత్తను ఊడిపించే ప్రయత్నం చేసిన మున్సిపల్ అధికారులు. హెల్త్ ఇన్స్పెక్టర్ బాబు శ్రీనివాస్ ఆధ్వర్యంలో వీఎంసీ కార్మికులు తీసుకువచ్చి ఊడిపించే ప్రయత్నం. నెల రోజుల నుండి ఆందోళన చేస్తుంటే మా సమస్యలు గుర్తుకు రాలేదా అని అధికారుల్ని ప్రశ్నించిన కార్మికులు, సిఐటియు నాయకులు. మా సమస్య పరిష్కారమైన తర్వాతే అధికారులు ఈ ప్రాంగణంలో ఇతర పనులు చేపట్టాలని కార్మికులు, సిఐటియు నాయకులు ఆందోళనకు దిగారు. మున్సిపల్ అధికారులు తమ చర్యలను ఉపసంహరించకపోతే ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ ఆందోళనలో సిఐటియు అధ్యక్షులు కె దుర్గారావు, సిఐటియు నాయకులు T Praveen, M Baburao, Y Subbarao, M Someswararao, T Konda, K P S రాష్ట్ర నాయకులు క్రాంతి కుమార్ పాల్గొన్నారు.
మా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మా సమస్యలను వెంటనే ఇవ్వాలి. మా జీతాలు ఇవ్వాలి. పెండింగ్ జీతాలు ఇవ్వాలి. పెండింగ్ జీతాలు ఇవ్వాలి. పెండింగ్ జీతాలు.
Down down municipal commissioner, down down municipal commissioner. జీతాలు ఇవ్వకుండా పోటీ కార్మికులు పెట్టి పనిచేస్తున్న మున్సిపల్ కమిషనర్, జీతాలు ఇవ్వకుండా పోటీ కార్మికులు పెట్టి పనిచేస్తున్న మున్సిపల్ కమిషనర్, ఇవ్వాలి మా పది నెలల జీతాలను, ఇవ్వాలి మా పది నెలల జీతాలను, ఇవ్వాలి మా పది నెలల జీతం. పోరాడుతాం పోరాడుతాం మా జీతాలు వచ్చేంత వరకు, పోరాడుతాం పోరాడుతాం మా జీతాలు వచ్చేంత వరకు. ఇవ్వాలి మా పది నెలల జీతాలను, ఇవ్వాలి మా పది నెలల జీతాలను. సిఐటియు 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 జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు. వర్ధిల్లాలి స్మృతివనం కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి స్మృతివనం కార్మికుల ఐక్యత. ఇవ్వాలి మా పది నెలల జీతాలను, ఇవ్వాలి మా పది నెలల జీతాలను. Down down R K contractor. జీతాలు ఇవ్వకుండా నిమ్మకు నీరెట్టుకున్న ఆర్కే కాంట్రాక్టర్, జీతాలు ఇవ్వకుండా నిమ్మకు నీరెట్టుకున్న ఆర్కే కాంట్రాక్టర్. అర్థం చేసుకోవాలి మా పరిస్థితిని, అర్థం చేసుకోవాలి మా పరిస్థితిని. ఇవ్వాలి మా జీతాలను, ఇవ్వాలి మా జీతాలను, ఇవ్వాలి మా జీతాలను.
మునేరుకు వరద ఉధృతి పెరుగుతున్నందున ఆస్తి ప్రాణ నష్టాలు సంభవించకుండా అన్ని చర్యలు చేపట్టామని ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. గురువారం సాయంత్రం విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్లతో కలిసి కీసర బ్రిడ్జి వద్ద మునేరు ప్రవాహాన్ని పరిశీలించారు. వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నందున పరిసర గ్రామాలు, ముఖ్యంగా కీసర, పెండ్యాల, ఎస్ అమరవరం, వేములపల్లి గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ గ్రామాల్లో ఇప్పటికే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. వరద కారణంగా ఆస్తి ప్రాణ నష్టాలు సంభవించకుండా జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్ని చర్యలు చేపట్టారని, యంత్రాంగమంతా సన్నద్ధంగా ఉందని చెప్పారు. ముంతా తుఫానును సమిష్టి కృషితో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, తెలంగాణలో కురిసిన వర్షాల వల్ల దిగువకు వరద నీరు పోటెత్తుతోందని, ముందస్తు జాగ్రత్తలతో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నామని వివరించారు. కార్యక్రమంలో కంచికచర్ల తహసీల్దార్ నరసింహారావు, డీఎస్పీ తిలక్, మండల వ్యవసాయ అధికారి మహేష్ పాల్గొన్నారు. ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ లో ప్రపంచ స్ట్రోక్ డే సందర్భంగా అన్ని బ్రాంచ్లోనూ సంవత్సరం పాటు ఉచిత మరియు రాయితీలతో న్యూరాలజీ సేవలు అందించనున్నట్లు hospitals managing director doctor Pothina Ramesh Babu తెలిపారు. ప్రతి సంవత్సరం ప్రపంచ వ్యాప్తంగా స్ట్రోక్ కారణాలు, ప్రభావాలు, నివారణ, చికిత్స గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని వెల్లడించారు. గోల్డెన్ అవర్లో చికిత్స అందించగలిగితే రోగులు సాధారణ జీవితం పొందవచ్చునని పేర్కొన్నారు. విజయవాడ రమేష్ హాస్పిటల్ నందు ప్రపంచ స్ట్రోక్ డే సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో hospitals managing director doctor Pothina Ramesh Babu మాట్లాడుతూ, స్ట్రోక్ అనేది మెదడుకు రక్తస్రావం అకస్మాత్తుగా ఆగిపోవడం లేదా రక్తనాళం చిట్లిపోవడం వల్ల మెదడులో కణజాలం దెబ్బతింటుందని, ఇది గుండె జబ్బుల తర్వాత ప్రపంచవ్యాప్తంగా మరణానికి రెండవ ప్రధాన కారణమని అన్నారు. స్ట్రోక్స్ పట్ల ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ద్వారా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా ఒక సంవత్సరం పాటు ఉచిత మరియు రాయితీలతో న్యూరాలజీ వైద్య సేవలు అందిస్తున్నామని ప్రకటించారు. గోల్డెన్ అవర్లో చికిత్స అందించగలిగితే రోగులు సాధారణ జీవితం పొందవచ్చునని పేర్కొన్నారు. అనంతరం Aster Ramesh hospitals doctor Lakshmi Anusha, doctor Prashanth, doctor Rajesh మాట్లాడుతూ Aster Ramesh hospitals Ram Kasturi stroke centre పేరుతో ప్రత్యేకమైన సెంటర్ను రెండు వేల పదకొండులో ఏర్పాటు చేసి ఐదు వేలకు పైగా రోగుల ప్రాణాలు కాపాడిందని వివరించారు. ప్రపంచ స్ట్రోక్ డే సందర్భంగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ అన్ని శాఖలతో పాటు ఇరవై ఆరు అవుట్ రీచ్ సెంటర్లలో ప్రతిరోజు మొదట రిజిస్టర్ చేసుకున్న ఐదుగురు పేషెంట్లకు ఉచిత కన్సల్టేషన్, రాయితీలతో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామని చెప్పారు. కాల్ రమేష్ యాప్ లేదా కాల్ సెంటర్ సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు నాలుగు ఆరు మూడు నాలుగు ఆరు మూడులో సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోవచ్చునని అన్నారు.
ఈ వరల్డ్ స్ట్రోక్ న్యూరాలజీ అసోసియేషన్స్ ఇవన్నీ కూడా బాగా దీన్ని స్ట్రోక్ అంటే అసలు ఏమిటి, బ్రెయిన్ స్ట్రోకు. సో దీనికి ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా నూటికి తొంభై మంది ఆలస్యంగా రావడం వల్ల, అంటే ఆల్మోస్ట్ క్యూర్ అయ్యేటటువంటి డిసీజు మొదటి గంటలో రాకపోవడం వల్ల, గోల్డెన్ అవర్లో రాకపోవడం వల్ల మంచం మీద సంవత్సరాల కొద్దీ పడి ఉంటున్నారు అనేది మన అందరూ చాలామంది తెలిసే ఉంటుంది. సో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి గోల్డెన్ అవర్ యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి అనేది తెలుసుకోవడం కోసం ఇది ఒక ఈ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశం. అయితే ఈరోజు as a cardiologist and neurology team అంతా ఈరోజు దీనికి ప్రాముఖ్యత ఏంటంటే ఒక రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు అక్కడ. ఒకటి హార్ట్ డిసీజ్ వచ్చి బైపాస్ సర్జరీ చేయించుకున్న తర్వాత ఒక one year one and half ఇయర్స్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వెంటనే హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకున్న ఆయన ఆయన చెప్తారు. అలాగే ఇంకొక ఆయన సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ వస్తే అరగంటలో ఇక్కడికి రావడం వల్ల ఇంజెక్షన్స్ తీసుకున్నందువల్ల within one hour complete recover అయ్యారు. సో ఇప్పుడు ఈ ఎథెరోస్క్లిరోసిస్ అనేది అంటే గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో కానీ మెదడుకు వెళ్ళే రక్తనాళాల్లో కెరోటిడ్ ఆర్టరీస్ అంటారు, వీటిల్లో కొవ్వు చేరటానికి మామూలుగా పెథోఫిజియాలజీ ప్రాసెస్ అంతా దాదాపుగా ఒకేలాగా ఉంటుంది. అంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ B P, sugar, cholesterol, smoking, obesity, family history ఇవన్నీను. అది కాక క్రోమోజోమ్స్ కూడా ఇప్పుడు జెనెటిక్స్ అండ్ ఎపిజెనెటిక్స్ అంటాం. ఇప్పుడు nine P twenty one chromosome అనేది హార్ట్ అటాక్స్లో బాగా ఎక్కువగా ఉంటుంది. అదే బ్రెయిన్ స్ట్రోక్స్లో కూడా చాలామందిలో కొన్ని కొన్ని ఏరియాస్లో కనపడుతుందని తెలుస్తుంది. అంటే మనకి జెనెటిక్గా ఒకే జీన్లో అబ్నార్మాలిటీ ఒకరికి వచ్చినా కూడా వాళ్ళకున్నటువంటి అదర్ డిసీజెస్ కానీ, వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేకపోతే ఆ gene switching on and switching off అంటారు. సో
లోపల రక్తనాళం చిట్లిపోయి లోపల బ్లీడింగ్ అవ్వడం, అది ఎక్కువ బీపీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న ఉన్న వాళ్ళల్లో కనిపిస్తుంది. ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే రక్తం గడ్డగట్టి లోపల రక్తనాళాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. అది అథెరోస్క్లెరోసిస్ వల్ల ఏదైతే సార్ చెప్తున్నారో దానివల్ల జరుగుతుంది. సో ఇస్కీమిక్ స్ట్రోక్ అనేది most common type of stroke అనమాట. Almost eighty to eighty five percent total స్ట్రోక్స్లో ischaemic stroke అనేది ఎక్కువ శాతం ఉంటుంది. సో ఎవ్ మన ఇండియాలో four thousand five hundred strokes ఒక్క రోజులో ఈ నాలుగు వేల ఐదు వందల స్ట్రోక్స్ జరుగుతున్నాయి. ఒక్క నిమిషంలో మనం మాట్లాడే ఈ ట్వంటీ మినిట్స్ మీట్లో కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ స్ట్రోక్స్ జరిగే ఉంటాయి. సో ఈ నంబర్ అనేది మనకి గ్రాడ్యువల్గా ప్రతి రోజు రోజుకి పెరుగుతూనే వస్తుంది. అండ్ ఒకప్పుడు మనకి అరవై ఏళ్ళ వయసు పైన వాళ్ళల్లో స్ట్రోక్ అనేది చూసేవాళ్ళము. ఎందుకంటే కోమార్బిడిటీస్, రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి బ్లడ్ షుగర్ కానీ, blood pressure, age factor, cholesterol ఎక్కువ ఉండడం, ఇవన్నీ ఎక్కువ వయసు వాళ్ళల్లో చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు నలభై ఏళ్ళ లోపు వాళ్ళల్లో స్ట్రోక్ ఇన్ యంగ్ అంటాము. నలభై ఏళ్ళ లోపు వాళ్ళల్లో కూడా ఈ స్ట్రోక్ అనేది రిస్క్ పెరుగుతూ వస్తుంది. ఎక్కువ స్ట్రోక్స్ కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా less than seven percent of total strokes stroke in young ఉండేవి. కానీ ఇప్పుడు అది ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ రీచ్ అయిపోతుంది. Bad life style, obesity, weight, every ముగ్గురులో ఒకళ్ళు ఓవర్ వెయిట్గా ఉంటున్నారు. Stress factors, bad food habits, ఇవన్నీ దాని కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్. సో ఈ స్ట్రోక్ అనేది మనం
అంటే సో ఈ ప్రెస్ మీట్ యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే వరల్డ్ స్ట్రోక్ డే సందర్భంగా స్ట్రోక్ యొక్క స్ట్రోక్ పైన అవగాహన పెంపొందించడానికి. సో గుండె నొప్పి, గుండెపోటు అనగానే చాలామంది హాస్పిటల్ వెంటనే పరిగెత్తుకొస్తారు. ఎందుకు? గుండెలో నొప్పి వస్తుంది, నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళలో ఆబ్వియస్గా భయం వేసి నొప్పి వల్ల విలవిల్లాడుతూ హాస్పిటల్కి వస్తారు. కానీ బ్రెయిన్ స్ట్రోక్లో ఏమవుతుందంటే కాలు చెయ్యి చిన్నగా వీక్నెస్ మొదలవుద్ది, అంటే పట్టు తగ్గిద్ది. పట్టేగా తగ్గింది ఏముందిలే పడుకుని లేస్తే రేపటికి సెట్ అవుద్ది అనే నిర్లక్ష్యం చాలామందిలో ఉంటుంది. అది మీరు కూడా విని చూసే ఉండుంటారు. అది క్రమంగా క్రమంగా పెరిగి పూర్తిగా చచ్చుబడే రిస్క్ ఉంటుంది. సో హ- గుండెపోటుతో పోలిస్తే బ్రెయిన్ స్ట్రోక్తో పేషెంట్స్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకునే పాసిబిలిటీ కానీ పర్సంటేజ్ కానీ చాలా తక్కువ. కాకపోతే ఒకసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాలు చేయి పూర్తిగా చచ్చుబడి మంచం మీద పడితే అది ఆ పేషెంట్కి, ఫ్యామిలీకి ఎంత తీవ్రమైన బర్డెన్ అనేది అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఒకసారి కాలు చేయి పడిపోయి మంచం మీద పదేళ్ళు పదిహేను ఏళ్ళు వాళ్ళని మేనేజ్ చేయాలంటే పేషెంట్కి ఇబ్బందే, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా అది ఇబ్బందే. సో ఇలాంటి సిట్యువేషన్స్ని ఎఫెక్టివ్గా కౌంటరాక్ట్ చేయటానికి మన దగ్గర ఇప్పుడు చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. ఈ థ్రాంబోలైసిస్ ఇవన్నీ మనకి ఈ తొంభై దశకంలోనే మొదలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై తర్వాతే మనకి ఈ క్లాట్ కరిగించే మందు అనేది మార్కెట్లోకి వచ్చింది. సో అప్పటి నుంచి కూడా చాలా ఆధునికమైన టెక్నాలజీ మందులు మనకి ఇప్పుడు అందుబాటులో వచ్చాయి. సో హార్ట్కి ఎలా అయితే గోల్డెన్ అవర్లో ట్రీట్మెంట్ చేస్తే మనిషి కంప్లీట్గా రికవర్ అవుతారో, బ్రెయిన్ స్ట్రోక్కి కూడా గోల్డెన్ అవర్ అంటే ప్రస్తుతం లిటరేచర్ ప్రకారం ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అంటే నాలుగున్నర గంటలు. కాకపోతే రీసెంట్ రీసెర్చ్ ఏం చూపించిందంటే నాలుగున్నర గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య కూడా ఎంఆర్ఐ సహాయంతో మనం థ్రాంబోలైసిస్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని సద్వినియోగం పరుచుకుంటే చాలామంది మంచానికి పరిమితం అవ్వకుండా ఇలా డిజబిలిటీ రాకుండా మనం నివారించగలం. అండ్ దీంతో పాటే ఇప్పుడు సార్ అన్నట్టు న్యూరాలజీలో.
కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరినీ సురక్షితమైన ప్రదేశాలకు తరలించాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. ముంతా తుఫాన్ ఈదురుగాలుల వల్ల రహదారులు, డ్రైన్లలో పైన పడిన వృక్ష కొమ్మలు, వృక్షాలు, ఆకులు తొలగించి రోడ్లు, డ్రైన్లు పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. గురువారం ఉదయం తన పర్యటనలో భాగంగా Krishnaveni Ghat, Trombay road, H B colony, Chittinagar, Swarangam, K T road, Nehru రోడ్లో బ్రిడ్జి ప్రాంతాలన్నీ పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ ధ్యానచంద్ర మాట్లాడుతూ మొంథా తుఫాన్ వల్ల కురిసిన భారీ వర్షాల కారణంగా నది పరివాహక ప్రాంతంలోని ఉపనదులలో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉన్నందున, దానివలన కృష్ణానది ప్రవాహం మరింత వేగంగా పెరిగే అవకాశం ఉన్నందున కృష్ణానది పరివాహక ప్రాంతాలలో మరియు లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరూ సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. మొంథా తుఫాన్ ఈదురుగాలుల వల్ల రహదారులు, డ్రైన్లలో పైన పడిన వృక్ష కొమ్మలు, వృక్షాలు, ఆకులు తొలగించి రోడ్లు, డ్రైన్లు పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. తదుపరి హెచ్బి కాలనీలో ఉన్న అన్న క్యాంటీన్ను పరిశీలించి త్రాగునీటి సరఫరా, వాడుక నీటి సరఫరా, పారిశుద్ధ్య నిర్వహణలో ఎటువంటి లోపం ఉండరాదని, తమ తమ అన్న క్యాంటీన్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలని, అన్న క్యాంటీన్లో వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత నోడల్ ఆఫీసర్లదని అన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ప్రకృతి విపత్తులను ఎదుర్కొనే అంశంలో ప్రభుత్వం అనుసరించిన విధానం ఒక మాన్యువల్. తుఫాన్ ప్రభావం, టెక్నాలజీ సాయంతో నష్ట నివారణపై సీఎం చంద్రబాబు మీడియా సమావేశం. అర్ధరాత్రి అయిన ఆందోళన చేస్తున్న అంబేద్కర్ స్మృతి వనం కార్మికులు. హెల్త్ ఇన్స్పెక్టర్ బాబు శ్రీనివాస్ ఆధ్వర్యంలో వీఎంసీ కార్మికులు తీసుకువచ్చి ఉడిపించే ప్రయత్నం.
మునేరు వరద నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరినీ సురక్షితమైన ప్రదేశాలకు తరలించాలి. విజయవాడ నగర పాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర. ఇదృష్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.